Hello everyone, welcome back to my channel Vineela Munaganuri. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ వరలక్ష్మి వ్రతం నేనైతే చాలా సంతోషంగా ఆనందంగా అయితే జరుపుకున్నానండి. ఫస్ట్ టైం మా పాపతో కలిసి ఈ వరలక్ష్మి వ్రతం అయితే జరుపుకున్నాను. ఈ సంవత్సరము పండగ అయితే చాలా బాగా జరుపుకున్నాను. సో ఆ విశేషాలు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. సో ఆ వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా లైక్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. ముందు రోజు రాత్రి అయితే ఇల్లంతా చక్కగా క్లీన్ చేసుకొని, ఇల్లు వాకిలంతా కడుక్కొని, ముందు రోజే పటాలు కడుక్కొని, పూజకు సంబంధించిన సామాను కూడా తెచ్చి పెట్టుకున్నానండి. కిచెన్ మొత్తం క్లీన్ చేసి దద్దోజనం కోసం పాలైతే తోడు పెట్టుకొని పెట్టుకున్నాను. సో అలా చేస్తే ఉదయానికి హడావిడి లేకుండా ఉంటుంది కదా అని మొత్తం అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఫుడ్ తినేసాను. ఇంకా ఫుడ్ అంతా తినేసిన తర్వాత పూజ దగ్గర ఏమైనా తక్కువైనాయని చూసుకొని మొత్తం అన్నీ సెటరేట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత సుమనాకు శారీ కడదాం ఈ సంవత్సరము, ఆ శారీ కట్టి పూజ చేపిద్దామని చెప్పేసి శారీని అయితే ప్రీ ప్లేటింగ్ చేసి పెట్టానండి. సో ప్రీ ప్లేటింగ్ చేసి పెడితే చాలా ఈజీగా చాలా తొందరగా కట్టొచ్చు కదా అని చెప్పేసి శారీని అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. అనుకున్నట్టుగా ఉదయం చాలా అంటే చాలా తొందరగా కట్టేశానండి. అది మాత్రం ఖచ్చితంగా చెప్తాను. అంత ఈజీ అయిపోయింది శారీని అయితే ముందుగా రెడీ చేసి పెట్టుకోవడం వల్ల. ఇంకా తర్వాత అయితే మరుసటి రోజు ఉదయాన్నే ఎర్లీగా లేసానండి. ముందు రోజు రాత్రి ఫుల్గా వాన పడ్డం వల్ల తెల్లవారుజామున లేయలేదు. 6:30కి అట్లా లేచి మొత్తం బయటంతా కళ్ళాపు చల్లి చక్కగా ముగ్గు వేశాను. ఇంకా బయట వెదర్ అండి ఎంత కూల్గా ఎంత పీస్ఫుల్గా ఉందో, వాతావరణం అంతా మబ్బులు బట్టి చల్ల గాలి, చాలా చాలా బాగుందన్నమాట వెదరు. ఇంకా త్వర త్వరగా స్నానం అది చేసి మడిగట్టుకొని వంటలు అయితే మొదలు పెట్టుకున్నానండి. చాలా వంటలు ఏం చేయలేదు, సింపుల్గానే 4 రకాల వంటలు ఒక పాయసం అనేది చేసుకుందామని ప్రిపేర్ అయ్యాను. అక్కడేమో వెన్న తీస్తున్నానండి, నెయ్యి కావాలి కదా, ఇప్పుడు ఫ్రెష్గా వెన్న తీస్తే బాగుంటుందని చెప్పేసి నేనైతే వెన్న తీసుకున్నాను. ఇంకా దాని తర్వాత అయితే వంట అయితే చేస్తున్నాను చూడండి, రెడీ అవుతున్నాయి అన్ని రకాలు. ఇంకా పాల కోసం వెయిట్ చేస్తున్నాను. పాలవాడైతే ఎంతసేపటికి రాలేదు. పాలోళ్ళ కోసం వెయిట్ చేస్తే నాకు గంట సేపు లేట్ అయిపోయింది. ఇంకా తర్వాత వంట అయితే పూర్తి చేశానండి. 4 రకాల రైస్ ఐటమ్స్, ఒక రకము పెసరపప్పు అవి పెట్టేసి మొత్తం అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. దేవుడి దగ్గర మొత్తం నీట్గా రెడీ చేసి పెట్టుకుని ఇంకా మేము కూడా రెడీ అవ్వాలి కదా, అందుకని మేము కూడా ఇంకా రెడీ అయిపోతున్నాము. నీట్గా రెడీ అయ్యి పూజ చేసుకుంటేనే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట నాకు. సో నేనైతే నీట్గా రెడీ అయిపోయాను. పాపను కూడా రెడీ చేశానండి. సో పాపకైతే చక్కగా చీర కట్టేశాను. Gold colour sari green colour కాంబినేషన్లో కడితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆ కాంబినేషన్లో పాపకైతే శారీ కట్టాను. నాతో పాటు ఈ సంవత్సరం పూజ చేస్తుంది కదా అందుకని అనమాట. ఇంకా దాని తర్వాత పూజకు కావాల్సిన శారీ కానీ, తర్వాత రీసెంట్గా పాపకు శారీ ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్లో మా మామయ్య వాళ్ళు, మా అమ్మ వాళ్ళు గోల్డ్ పెట్టారు. అది ఈరోజు పూజించుకొని ఇంకా పాపకు పెట్టేద్దామని చెప్పేసి గోల్డ్ అయితే పెట్టేశాను దేవుడి దగ్గర. ఇంకా పాప అయితే పూజ స్టార్ట్ చేస్తుందండి. పాపకు మొదటి నుంచి పూజ చేయడం అలవాటు కాబట్టి చాలా ఈజీగా పూజ చేసేసింది. తర్వాత కొన్ని శ్లోకాలు, కొన్ని సహస్రనామాలు, తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరము అవన్నీ కొన్ని రావు కదా, వాటికైతే నేను హెల్ప్ చేశానండి. పాప చాలా చక్కగా పూజ అయితే చేసింది. పాప నేను కలిసి ఇద్దరము చాలా చక్కగా పూజ చేసుకున్నాము. ఇంకా నేను అష్టోత్తరం చదువుతూ ఉంటే సుమన వచ్చేసి వెండి పూలతో లక్ష్మీదేవి అమ్మవారిని అయితే పూజిస్తూ ఉంది. మాకు కలశం ఆనవాయితీ అనేది లేదండి. సో అందుకని కలశాన్ని అయితే మేము పెట్టుకోలేదు. లక్ష్మీదేవి వెండి కాయిన్కి మాత్రమే మేము పూజ చేసుకున్నాం అనమాట. ఎవ్రీ ఇయర్ నేను అలాగే లక్ష్మీదేవి వెండి కాయిన్కి నేను పూజ చేసుకుంటాను. పటానికైనా చేసుకుంటాను, కాయిన్కైనా చేసుకుంటాను అనమాట. ఇంకా సుమన అయితే వెండి పూలతో అమ్మవారిని పూజిస్తుందండి. సుమన చాలా చాలా హ్యాపీ. మనము చిన్నప్పటి నుంచే ఇప్పటి నుంచే వాళ్ళకి అన్ని సంప్రదాయాలు, పూజలు అవన్నీ చదువుతో పాటు కొన్ని విలువలు కూడా నేర్పియాలి కదా. సో అలవాటు అవుతుంది, తను కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉందని చెప్పేసి సుమనాతో పూజ అయితే చేయించానండి. చాలా అంటే చాలా చక్కగా పూజ జరిగింది. నా హెల్ప్ తీసుకొని సుమన చక్కగా పూజ చేసిందండి. చూడండి ఎంత క్యూట్గా పూజ చేస్తుందో. మొన్న మొన్న పుట్టినట్టుంది మా పాప, అప్పుడే ఇంత పెద్దగా అయిపోయింది, పూజలు చేసేంత పెరిగింది అనేసరికి నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో పూజ అంతా చక్కగా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా తాంబూలాలకైతే వెళ్తున్నామండి. ఇంకా ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్ళి మేము తాంబూలం అనేది తెచ్చుకుంటాము. వాళ్ళు ఇన్వైట్ చేస్తారనమాట. సుమనాకు చూడండి వాయనం ఇస్తుంది అక్క. ఇంకా నేను కూడా వాయనం తీసుకొని ఇంకా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వీళ్ళైతే ఎంత చక్కగా గౌరీమాతను, లక్ష్మీదేవిని తయారు చేశారు చూడండి. నేను ఆంటీ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను. నాకు చాలా ఇష్టము. ఆ వాయనం తీసుకున్న తర్వాత పెద్దవాళ్ళ దగ్గర ఖచ్చితంగా ఆశీర్వాదం తీసుకోవడం చాలా చాలా ఇష్టం అన్నమాట. ఇంకా సుమనాకు నాకు కలిపి మా పక్కింటక్క వాయనం ఇస్తుంది. ఇంకా చూడండి చక్కగా అందరి ఇంటికి వెళ్ళి వాయనం తీసుకోవడము, వాళ్ళ ఇంట్లో ఉండే అమ్మవారిని నమస్కారం చేసుకొని మిగతా వాళ్ళందరినీ కూడా మా ఇంటికి పిలిచి నేను కూడా అందరికీ వాయనాలు అయితే ఇచ్చానండి. సో మాకెంత కలిగిందో అంతలోనే నేనైతే వాయనాలు ఇచ్చుకున్నాను. ఇంకా దాని తర్వాత పూజ చేశాను కదా ఆ అమ్మ వాళ్ళు ఇచ్చిన గోల్డ్ ఐటమ్స్కి. సో తర్వాత ఇంకా పెడదాం అనేసి పాపకు ఇంకా పెట్టేశానండి. చంపస్వరాలు, బుట్టలు ఈ రెండు ఇచ్చారనమాట. మామయ్య వాళ్ళు, అమ్మ వాళ్ళు ఇద్దరు ఇవి చేపించారు. ఇంకా అవి పెట్టేసిన తర్వాత ఇంకా అన్నం తినేస్తున్నాను. ఈరోజు చేసిన పులిహోర, పాయసము, చక్కెర పొంగలి ప్రతి ఒక్క ఐటెం చాలా టేస్టీగా కుదిరింది. నాతో పాటు మా సుమన కూడా 2 గంటల వరకు నాతో పాటే ఉపవాసం ఉండి లాస్ట్లో 2 గంటల తర్వాత అయితే ఫుడ్ తినందండి. తను చూడండి ఎంత ఓపికగా ఉన్నదో. మా వారు వచ్చిన తర్వాత మా వారి దగ్గర నేను ఆశీర్వాదం తీసుకున్నాను. మా పిల్లలకు కూడా కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నారు. లాస్ట్ బట్ not least, ఈరోజు గోల్డ్ కొంటే మంచిది కదా అని చెప్పేసి అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా గోల్డ్ అయితే కొన్నాను. చిన్న ముక్కురాయి, ఎలా ఉందో చెప్పండి. సో ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే please like, share, subscribe to Vineela Munaganuri channel. Thank you so much.